చూసారు ఎట్లా నాకు ప్రాణం సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎందుకు పోలీసు పాపం ఇల్లు ఇల్లు కట్టుకుంటున్నాడు ఉత్తమ్ బజార్లో.
ఏమైంది ఇంట్లో? ఆ!
నీళ్ళు కొట్టేస్తుండో, నీళ్ళు కొట్టేస్తుంటే కారుడు జిగ్జాగ్ ఇట్లా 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 పోవాల్సిన కారుడు ఇట్లా ఇట్లా వంకటానికి దీనికి తెలిపిండు.
ఆ! ఏంటండి అంత అర్జెంట్‌గా ఇప్పుడే వచ్చారుగా, అంత అర్జెంట్‌గా ఉరుకుతున్నారేంటి?
హండ్రెడ్ కాల్ వచ్చింది ఎమర్జెన్సీగా, రోడ్డు మీద వన్ పర్సన్ చనిపోయిండు.
హ్మ్.
పోయి అది వేరే పోలీస్ స్టేషన్ దానికి కాల్ ఫార్వర్డ్ చేసాం.
హ్మ్.
కానీ నాకు చాలా బాధ అనిపించింది. అతను సెంట్రల్లో పోలీస్ అనమాట.
హ్మ్.
పాపం ఇల్లు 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 కొనుక్కున్నాడు, జాబ్ మీద ఇల్లు కొనుక్కున్నాడు రీసెంట్గా.
హ్మ్.
ఇల్లు కొనుక్కున్న తర్వాత నీళ్లు కొడుతున్నా, కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు కాబట్టి నీళ్లు కొడుతుంటే కొట్టిన తర్వాత బైపాస్కి వచ్చేసిండు.
హ్మ్.
బైపాస్లో ఆ కారు అటు కారు అట్లా హైవే మీద కార్లు స్పీడ్ ఉంటాయి కదా, ఈ వర్షానికి మనకి బ్రేకులు పట్టలేదు తెలియదు కానీ జిగ్ జాగ్లు ఇట్లా ఇట్లా వంక టెంకర్ వచ్చి కారు.
హుహు. హ్మ్. అంటే అతను సీఆర్‌పీఎఫ్ కానిస్టేబులా?
Constable central central Delhi police ఢిల్లీలో.
ఎక్కడ? ఆహా! ఆ! ఆ! ఏడుస్తుర్రే బాగా సౌండ్స్ వినపడుతున్నాయి.
పాపం తండ్రి నాకైతే బాధ అనిపించింది, ఇట్లా జరగకూడదు ఎవరు కూడా ఇట్లా రోడ్డు ప్రమాదాల్లో.
హ్మ్.
మరి ఆ కారుడు నిద్రపోతుందో లేకపోతే ఎట్లా జిగ్ ఇట్లా ఇట్లా హైవే కొట్టిండు.
అంటే బైక్ మీదెళ్ళే అతన్ని కొట్టిండా?
అతను బైక్ మీద కానీ ఆయన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ పాపం ఇంటి పనులు నీళ్లు కొట్టుకొని కొత్త ఇల్లు కదా కట్టి కట్టించుకుంటుండు.
ఆ!
ఆ నీళ్ళు కొట్టుకొని తిరిగి ప్రయాణంలో ఇంటికి పోదాం అనుకుండు.
ఆహా! ఆ!
కోదాట్లోనే కోదాట్లోనే అక్కడ ఇల్లు కొనుక్కుంటు పాపం.
అంటే కోదాట్లనే ఫ్యాల ఆ! అదే నేను ఫోను చేస్తే వాళ్ళ నాన్న ఎ ఎం
పాపం ఆ బాధ బాధ కాదు, ఏ తండ్రి కూడా అట్లా రా ఆ కష్టాలు రావద్దు, ఆ పిల్లలకి రోడ్ యాక్సిడెంట్ అసలు కావద్దు అంటే ఆయన కరెక్ట్గానే పోతుండు, ఆ సెంట్రల్ కానిస్టేబుల్ కరెక్ట్గానే పోతుంది కానీ ఈ కారు బాడకవు.
ఆ! ఆ! హ్మ్.
చాలా బాధ అనిపించింది నాకు. ఫ్రెండ్స్, రోడ్డు ప్రమాదాల్లో మీ పిల్లలు జాగ్రత్త.
అసలు చిన్న ఏజ్ లాగానే ఉండుగా అతను.
దయచేసి కార్లు తోలే డ్రైవర్లకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఓన్గా కారు తోలితే లాంగ్ జర్నీ చేసేటప్పుడు లాంగ్ మీకు ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగిలింది, రెండు వేలు మిగిలింది అని అనుకుంటారు కానీ తప్పట్లా.
హ్మ్. హ్మ్.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, డ్రైవర్ చేసే పని డ్రైవర్ చేయాలి, పోలీస్ చేసే పని పోలీస్ చేయాలి, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. నువ్వు డ్రైవర్ని పెట్టుకుంటే వెయ్యి రూపాయలు రెండు వేలు అయితే అని చెప్పి ఒక మీ నాకే మిగిలితే అనుకుంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నిద్ర కాగలేరు కాబట్టి ఓన్ డ్రైవింగ్ అంటే సెల్ఫ్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాండి. మీరు లాంగ్ జర్నీలో తోలొద్దు బండి దయచేసి, మీ కార్లు కానీ ఏమైనా కానీ మీరు డ్రైవర్ని పెట్టుకోండి లాంగ్ జర్నీలో, మీ ప్రాణాలు సేఫ్గా ఉంటాయి.
హ్మ్. ఆ! అతొచ్చి
ఇప్పుడు ఇట్లా ఒక వ్యక్తి చనిపోయిండు, పెళ్ళి అయిందంటగా, రీసెంట్గా పెళ్ళి అయిందంట పాపం.
ఆ! పెళ్ళైన అతనేనా? ఆ! రీసెంట్‌గా పెళ్లయిందా?
పాపం కానిస్టేబుల్ చనిపోయింది, చాలా బాధ బాధ అనిపించింది నాకు.
అయ్యయ్యో! ఆ! అయ్యో!
ఇలాంటి బాధలు అది ఎవరు రాకూడదు అసలు.
షో దేవుడా!
తండ్రికి అసలు ఆ తండ్రిని వర్ణించిన ఆ బాధ నాకే గుండెలు పగిలిపోయినాయి.
ఆ! కోదాడతనేనా ఆయన గూడా?
కోదాడతాను పాపం, పాపం బంజర్ కాలనీ అట.
వాళ్ళ నాన్న ఏడిసే ఆయనా? ఆ! ఆ!
పాపం నీళ్లు కొట్టుకుని వస్తున్నారు బైపాస్ నుంచి ఇట్లా కటకమూడ రోడ్డు నుంచి వస్తున్నట్లా
ఆహా! ఏది అక్కడ డివైడర్ దాటే కాడా?
కాక ముందలకి మధ్యలో అయ్యప్ప స్వామి గుడికను కటకమూడ రోడ్డు మధ్యలో అవుట్ సైడ్ ఉన్నాడు పాపం వస్తుంది.
ఆ! ఆహా!
ఆయన బాధ మనం ఏ ఎవరు కూడా రాకూడదు అట్లా, ఆ రోడ్డు యాక్సిడెంట్లు ఎవరు కూడా కావద్దండి అట్లా.
భయం అదే. హ్మ్.
నాకే బాధ అనిపించింది. పోయినా మా నాకు వచ్చింది నా పోలీస్ స్టేషన్ కాకపోయినా పోయినా, ఎందుకంటే నా పోలీసు బాధ్యత కాబట్టి నేను పోయినా.
హ్మ్.
మళ్ళీ వెంటనే అక్కడ అక్కడ పోలీసు వాళ్ళకి వేరే అడుగు.
అంటే ఇప్పుడు బైపాస్ ఏరియా మీదా?
Bypass Kodad area, town area.
ఆ! మరి మీకు
మాది రూరల్లో పదహారు విలేజ్లు ఉంటాయి, మాకు ఇదంతా ఒక విలేజ్ ఉంటుంది.
ఆ! అంటే మీది అనుకోని పోయినావా?
లేదు మా అయినా కాకపోయినా మాకు వచ్చింది కాబట్టి మేము బాధ్యత వహించాలి కాబట్టి మేము పోయినా.
ఆ!
అది మళ్ళీ తర్వాత వాళ్ళకి చెప్పిన అక్కడ ఎస్ఐ గారు అందరూ వచ్చారు, సిబ్బంది అందరూ కూడా అందరూ వచ్చారు.
ఆ!
పాపం ఆ బాధ వర్ణించలేం. ఒక మినిమం ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి కుర్రోడికి.
ఇరవై ఐదేనా?
నాకే బాధ అనిపించింది, నాకు గుండెలు పగిలినట్టు.
సీఆర్‌పీఎఫ్ కానిస్టేబుల్ అంటే ఎంత కష్టపడితేనే ఒక ఉద్యోగం రావాలంటే అసలు.
ఎంత కష్టపడాలి పోలీసు ఉద్యోగం అండి. మృత్యువు ఆ కారు రూపంలో వచ్చింది, కారు డ్రైవర్ గారి మృత్యు ఆ రూపంలో వచ్చింది.
హ్మ్.
ఈయన కరెక్ట్గా పోతున్నాడు వేలో, ఈయన బైపాస్ వేలో ఇంటికి పోతున్నాడు, ఎడం పక్క పోతుండే వాడు కారుడు వచ్చేసి అసలుకి ఇట్లా వంక టెంకర్ వచ్చింది, కారుడు వచ్చి గుద్దిండు.
హ్మ్. కొత్తగా పెళ్ళయిన అతనా? కొత్తగా కూడా పెళ్ళయిందా? హ్మ్.
అక్కడ నుంచి చాలా దూరం జారింది బండి అయితే.
ఏందో జనాలు.
అటు వర్షం పడుతుంది, ఒక పక్క చినుకులు పడుతున్నాయి. ఆ ఘోరం వర్ణించలో ఉండి రోడ్డు ప్రమాదాలు. కరెక్ట్ పోతున్న ఎదురు వ్యక్తి కూడా కరెక్ట్ రావాలి, అది కోరుకుంటున్నాను. ఏది జరుగుతున్న ప్రమాదం జరుగుతుందని కోరుకుంటున్నా పోలీసుగా. నాకే చాలా బాధ అనిపించింది.
అమ్మో! తండ్రయితే ఏమి ఏడుస్తుండే నీకు ఫోను చేసింది కదా!
తండ్రి అసలు ఆ తండ్రి నాకు నాకు అసలుకి గుంజిపోయిన నరాలు మాత్రం గుంజినాయి నాకు.
ఆ ఫోను చేసినప్పుడైతే ఏమో అసలు నాకు ఆ!
ఆ తండ్రి బాగా గుండెలు బాదుకుంటుంది పాపం.
మరి కన్న తల్లిదండ్రులకి అది ఎంత నరకం అది వాళ్ళు.
బాబా సరే చిన్నప్పుడు పోతే అది వేరు, ముసలోళ్ళు అయిన తర్వాత పోతే వేరండి. ఈ పిల్లగాడు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నాడు, ఒక మిలిటరీలో జాబ్ చేస్తున్నాడు. పాపం పొద్దున్నే ఆ తండ్రికి తీరని పుత్రశోకం, ఏడుస్తుంటే నాకే బాధ అనిపించింది.